మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మా పాలకొల్లులో డాక్టర్లు చాలా స్పోర్టివ్, అలాగే చాలా కోపం ఒకళ్ళకి. ఈయన ట్యాబ్లెట్ రాస్తే ఆ ట్యాబ్లెట్ వాడు, ఇంకో ట్యాబ్లెట్ రాస్తాడు.
అదేంటి?
వెళ్ళారంటే మీరు మళ్ళీ
ఆ!
వీళ్ళిద్దరూ వెళ్తే ఇంకొక ట్యాబ్లెట్ రాస్తాడు అతను. కానీ ఒకసారి మా మాస్టర్ గారు వాళ్ళ ఫాదర్కి ఆపరేషన్, పాలకొల్లులో చూడండి ఆపరేషన్ కదా, ఆపరేషన్ అయితే అప్పుడు అందరు డాక్టర్లకి ఫోన్ చేసుకుంటారు వాళ్ళు. ఏ సుబ్బారావు సార్ రారా, వెంకట్రావు నువ్వు రారా, ఈ రారా, ఇలా ఆపరేషన్ వచ్చింది అని 14 మంది డాక్టర్లు కలిసి ఆపరేషన్ చేశారు. ఎందుకంటే because life and death question.
Yeah!
Cinema కూడా అదే, సినిమా అనేది కూడా లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్. అందరూ ఉండాలి, రైటర్ ఉండాలి, అసిస్టెంట్ డైరెక్టర్ ఉండాలి, హీరో ఉండాలి, ప్రొడ్యూసర్ ఉండాలి, అందరి సజెషన్స్ తీసుకొని డైరెక్టర్ నామం నడపాలి. అది బాగుంటుందని నా ఉద్దేశం.
హ్మ్.
ఫస్ట్ నుంచి నాకు అదే ఒక స్కూల్ నాకు ఫస్ట్ నుంచి.
ఓకే. ఇప్పుడు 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 ప్రస్తుతం స్టేటస్ ఎట్లుందనుకుంటున్నారు మీరు? రైట్ now ఇండస్ట్రీలో డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ కలిసికట్టుగా ట్రావెల్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఫిల్మ్స్ వచ్చే పద్ధతి, విధానం చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
నేను ఇప్పుడు ట్రెండ్ కానీ ఇప్పుడు సినిమాలు కానీ అన్నీ చూస్తుంటానండి. వెబ్సైట్లోనూ నా స్క్రీన్ మీద చూస్తూనే ఉంటా, సినిమా స్టడీ చేస్తా.
హ్మ్.
ఆ స్కూల్లోకి నేను అంతకంటే బాగా ఆలోచిస్తున్నానా లేదా, నేనేమి రొటీన్ అవ్వట్లేదు కదా అనే బ్యారేజ్ చేసుకుంటా. దాని తర్వాత వచ్చే కథలు కానీ దాంట్లో జరిగిన కథలు కానీ చాలామంది కథలు కథలుగా వచ్చి చెప్తారు. అది నేను విన్నాను కూడా విన్ను, చెప్పొద్దంట. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుందండి సినిమాలో. సినిమాలో ప్రతి వాడికి ఒక కష్టం ఉంటుంది. అందరూ కోడి రామకృష్ణలా ఉండాలనుకోరు, అందరూ దాసనారాయణరావు ఉండాలనుకోరు, వాళ్ళకు ఒక స్కూల్ ఉంటుంది. అందుకని ప్రొడ్యూసర్కి నచ్చి జరిగింది ఏది తప్పు కాదండి నా దృష్టి.
హ్మ్.
ప్రొడ్యూసర్ నచ్చి జరిగింది, ఇంకా కామెంట్ చేసే రైట్ ప్రొడ్యూసర్కి లేదు. ఎందుకంటే అది నచ్చి జరిగింది కాబట్టి. కాస్ట్ కావచ్చు, డబ్బు కావచ్చు, సినిమా కావచ్చు. ప్రొడ్యూసర్ నచ్చకుండా చేసేది సినిమా తీయకూడదు అతను.
హ్మ్.
అందుకని ఈ ట్రెండ్స్
సో, ఆ కాల్ కూడా అతనే తీసుకోవాలి. అతను తీసుకోలేదంటే అది అతనిదే రెస్పాన్సిబిలిటీ.
తీసుకోవాలి అంతే. అతను డెసిషన్ తీసుకొని నాకు నచ్చలేదు అని చెప్పగలగాలి.
హ్మ్.
లేకపోతే నచ్చితే ఓకే, నాకు నచ్చే తీశాను, ఫెయిల్ అయింది పర్లేదు, డైరెక్టర్ గారు నేను అనుకున్నట్టే తీశాడు అనేది ఉండాలి. అందుకని సినిమాలో ట్రెండ్స్ చాలా మారిపోతాయండి.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, మనకు తెలియని ప్రాబ్లమ్స్ చాలామంది ఉంటుంది.
బట్ ఏదైనా సరే సార్, ఇంతకు ముందు డైరెక్టర్, ప్రొడ్యూసర్ డ్రివెన్‌గా ఉండేది ఇండస్ట్రీ.
యా,
ఇప్పుడు హీరో డ్రివెన్‌గా ఉంది అన్నది ఒక that's general talk.
ఎప్పుడూ ఉంటుందండి, ఎప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఎవరి జాగ్రత్త వాళ్ళకు ఉంటుంది. ఒక పులి, ఒక తోడేలు, ఒక మేక ఒక పడవలో ఉన్నప్పుడు దేని సెక్యూరిటీ అది చూసుకుంటుంది కదా. అలాగే సినిమా అంటే ఇప్పుడు డైరెక్టర్కి ఎంత సెక్యూరిటీయో, ప్రొడ్యూసర్కి ఎంత సెక్యూరిటీయో, హీరోకి కూడా తన సినిమా బాగుండాలని తనకు ఉంటుంది.
ఆ ప్రయత్నం వల్ల తప్పు లేదు, కానీ సినిమాని పాడు చేసే ప్రయత్నం ఎవరు చేయకూడదు. డైరెక్టర్ చేయకూడదు, ప్రొడ్యూసర్ చేయకూడదు, హీరో కూడా చేయకూడదు. అండ్ ఏదైనా ఉంటే సార్ నేను ఇలా అనుకుంటున్నాను, ఇలా ఉంటే బాగుంటుందేమో సార్ అని హీరో చెప్పాడు అనుకోండి, బాగుంటే డెఫినెట్గా మనం దాన్ని అప్రిషియేట్ చేస్తాం. బాగోకపోతే ఇందుకు బాగోదండి అని చెప్తాం. మనం కన్విన్స్ అయినా చేయగలగాలి, కన్విన్స్ అయినా అవ్వగలగాలి. ఈ రెండు ఉంటే ఎప్పుడు తప్పేం కాదు మనకి ఉంటుంది. హీరో కూడా ఎందుకంటే అతని మీద జనం వస్తున్నారు కదా, అందుకే జనం అందరికీ అతని రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, అందుకని ఆ టెన్షన్తో చెప్తే తప్పులేదు. ఈగోతో చెప్పకూడదు. ఆ ఈగోతో చెప్పినప్పుడు నేను చెప్పినా తప్పు అవుద్ది, ప్రొడ్యూసర్ చెప్పినా తప్పు అవుద్ది, హీరో చెప్పినా తప్పు అవుద్ది. హీరో కాకుండా నేను చెప్పిన మా పాలకొల్లు డాక్టర్ లాగా ఆపరేషన్ ఫర్ the life చేసినట్లే సినిమా అనేది బాగా ఉండాలి, బాగా రావాలని చేసిన వరకు ఎవరి ప్రయత్నమైనా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కోసారి ఓ లైట్ బాయ్ పరిగెట్టుకుంటూ వస్తాడు, సార్ నిన్న కట్టిన చీరలో పైనుంచి నేను చూశాను సార్, అక్కడ కింద బార్డర్ కరెక్ట్గా లేదు సార్ అంటాడు. అంటే సెకండ్ ఇచ్చి బార్డర్ సెట్ చేస్తాం. సో ఆ మేరకు వాడు ఇన్వాల్వ్ అయ్యాడు కదా. అందుకని సినిమా తీసినప్పుడు, తీసిన తర్వాత మీరు ఇన్వాల్వ్ అయినా వేస్ట్, తీసిన తర్వాత ఇదేంటయ్యా అదేంటయ్యా అన్నా వేస్ట్. జరుగుతున్నప్పుడే చూడాలి ఏదైనా, అప్పుడే సరి చేయగలం. అందుకని హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ సినిమా బాగు కోసం చెప్పినంతసేపు ఏదైనా మంచి. సినిమాని ఈగో కోసం చెప్తే మాత్రం సినిమా పాడైపోతుంది. అప్పుడు మాత్రం డైరెక్టర్ స్టబర్న్గా ఉండాలి, ప్రొడ్యూసర్ స్టబర్న్గా ఉండాలి. ఒకసారి అలాగే ఉంటారు నా ప్రొడ్యూసర్లు అందరూ కూడా. ఒకసారి ఒక ట్యూను మేము ఓకే చేసాం, ప్రొడ్యూసర్ మేము కలిసి, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయినా పెద్ద సింగర్ పాడుతున్నారు, కానీ ట్యూన్ మార్చి పాడేశారు. అయితే ఏంటి ఇలాగా పాడేశారు, ఇది ఎమోషనల్ సాంగ్ కదా, టీజింగ్ సాంగ్ కదా అని మేమంటే, లేదు బాగుంటుంది ఆ టూట్ అని ఆ సింగర్ కూడా అన్నారు ఆయన. బట్ తప్పే లేదు, ఆయనకు అది బాగుందని అనిపించింది.
ఓకే.
బట్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ కూడా పెద్ద ఆయన, ఆయన కూడా బాగుంటుంది బాగుంటుంది, నేను బాగాలేదు సార్ అన్నా. పక్కనే ప్రొడ్యూసర్ ఉండి, అవును సార్ బాగాలేదు సార్ అన్న. బాగుంది. అరే మేము బాగాలేదు అంటున్నాం కదా సార్, బాగాలేదు సార్, మాకు మీరు వినిపించిన ట్యూన్ ఇది కాదు అది కదా, అది అది అంటే మా ప్రొడ్యూసర్ కొంచెం పాడడం కూడా వచ్చు, పాడి వినిపించాడు అతను. ఇలా ఉంటే ఎలాగా బాగోదే, బాగోపోతే అలాగే చేయండి సార్, బాగోని పాట మాకు పాడించండి వాళ్ళు పాడారు. అలాగే పాడి ఆ సింగర్ వచ్చి, పెద్ద ఆయన ఇది చాలా చండాలమైన పాట పాడుతున్నాను నేను, ఓకేనా అన్నారు. అలాగే సార్, చండాలమైన పాట పాడివ్వండి సార్, మాకు మీరు చేసిన ట్యూన్ ఇవ్వండి సార్ అంటే ఆ పాట అలాగే రికార్డ్ చేసాం, పెద్ద హిట్ అయింది అది. అది మేము తప్పు అంటలేదు, వాళ్ళకొక టేస్ట్గా ఉంది ఒక మాట చెప్పారు. బట్ నా పక్కన ప్రొడ్యూసర్ లేకపోతే కదా. అందుకని ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఒకటైతే we can so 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 great winning పాయింట్కి వెళ్తాం.
Win అంతే. ఏం పాట సార్ అది? జస్ట్ తెలుసుకోవాలి, నాకు క్యూరియాసిటీ.
వదిలేండి క్యూరియాసిటీ ఎందుకు అంటే అది ఎవరి తప్పు కాదు, ఒక్కొక్కరికి ఒపీనియన్.
యా యా.
పెద్దోళ్ళు కదా అందరూ కూడా, వాళ్ళు ఏదో మా మంచి కోసమే కానీ మమ్మల్ని నాశనం చేసేయాలి అనుకోరు. బట్ వాళ్ళకు ఒక టేస్ట్, ఆ టేస్ట్ కూడా ఇలా అయితే బాగుంటుంది అన్నారు, అలా అయితే మా ట్యూన్ కాదు సార్ మనం చెప్పాం. అలాగే అందరం కూడా కాసేపు మళ్ళీ నవ్వుకున్నాం, బాగుంది అనుకున్నాం. సినిమా పాట చూశాక వాళ్ళు కూడా ఇదా, నాకు ముందు తీసుకుని ఉంటే నేనే ఇంతగానే పాడేవాడిని. సో ఎవ్రీవన్ మంచిని ఎవరు కాదనరు.
అయితే సార్ మనం ఒకసారి 2009 గురించి మాట్లాడుకోవాలి. అరుంధతి 2009లో అరుంధతి వచ్చిన టైంకి అప్పటికే ఇండస్ట్రీ టెక్నాలజీ పరంగా, మనుషుల పరంగా, నాలెడ్జ్ పరంగా చాలా చాలా ఇవాల్వ్ అయింది.
Yeah yeah
సో 2009లో మీరు ఆ సినిమా చేస్తున్న టైంలో మీ టీంలో ఉన్న వాళ్ళందరూ I'm sure youngsters ఉండుంటారు. వెదర్ కెమెరా డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఎడిటింగ్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఇంకే డిపార్ట్మెంట్ అన్నా, టెక్నికల్, ఎస్పెషల్లీ అప్పుడు మీరు గ్రాఫిక్స్తో చేశారు పూర్తి స్థాయిలో.
yeah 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 yeah
సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి? అంటే ఇంతకు ముందు మీరు తీసిన సినిమాలు అరుంధతి సినిమాకి పోలిస్తే the people, team management, people working ఏమన్నా డిఫరెన్స్ చూసారా మీరు?
ముందు డిఫరెంట్ చాలామంది వస్తుంటారండి, చాలామంది కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, కుర్రోళ్ళు వస్తుంటారు, అందరూ వస్తుంటారు. వాళ్ళు కూడా ఎమోషనల్ అవుతుంటారు కథ చూసి. అందరూ కూడా ఒకే టీంతో కథ ఎలా ఉంది, కథ ఏంటి అనే దాని మీద అవుతారు. బట్ వాళ్ళు చెప్పి ఇప్పుడు ఈ ఫిల్టర్ వేస్తే బాగుంటుందండి, ఆ ఫిల్టర్ వేస్తే బాగుంటుందండి అని చెప్తారు కెమెరామ్యాన్. లేకపోతే ఆర్ట్ డైరెక్టర్ వస్తాడు, దీనికి ఇలా అయితే బాగుంటుందండి, ఇలా అయితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది అని చెప్తారు. అందరూ అన్నీ చెప్తూనే ఉంటారు. ఇప్పుడు ఎప్పుడు కూడా సెట్లో డెవలప్మెంట్ ఎప్పుడు కనబడుతుంటుంది. బట్ అది మనకి ఎంతవరకు అవసరం, అది ఎంతవరకు
నేను అదే అడుగుతున్నా. అంటే అప్పుడు వచ్చిన గ్రూప్ అందరూ very young blood, they have their young young ideas, కొత్తగా ఏదో చేయాలి, వాళ్ళని నిరూపించుకోవాలి, ఒక ఎంతూజియాజం ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి.
సో బట్ ఆ సినిమాకి అది పనికి రావచ్చు, రాకపోవచ్చు.
అవును.
సో ఎప్పుడు how do you draw the line?
అంటే
వాళ్ళకి డిస్కరేజ్ చేయలేము, వాళ్ళ ఎంతూజియాజంకి అడ్డుకట్ట వేయలేము.
Yeah yeah అయ్యో అడ్డుకట్ట అంటే మనం అందరికంటే ఫస్ట్ మనం కూడా యంగ్స్టర్స్ అనుకోవాలండి ఫస్ట్.
So as a director it's your responsibility. అదే అదే.
అంటే మనం ఎప్పుడు తక్కువ తక్కువ ఆలోచిస్తున్నాం అనుకోకూడదు. మనం ఆలోచించిన కథని ప్రొడ్యూసర్ మేము కలిసి స్ట్రాంగ్ చేస్తాం, అలాగే అందరికీ చెప్తాం. సో పాయింట్ స్ట్రాంగ్. తర్వాత కథ అందరికీ కూర్చోబెట్టి చెప్తాం, టెక్నీషియన్స్ ప్రతి వాళ్ళకి చెప్తాం. చెప్తే we'll take their suggestions. ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉందంటే ఒకరోజు టైం అంటే అతను చెప్పింది కరెక్టా, ఏమన్నా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చా అంటే ఓకే అది ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇలా యూజ్ చేసుకోవచ్చు అని ప్రొడ్యూసర్ మేము డిస్కస్ చేసుకుంటాం. అది పనికిరాదు అనుకోండి, అప్పుడు కూర్చోబెట్టి బాగుందా, బాగా చెప్పావు, గుడ్, బాగుంది, మాకు నచ్చింది, కానీ అది ఇలా పెట్టడం వల్ల ఇలా అవుతుంది, ఇలా పెడితే ఇలా వస్తుంది అనేది అతను కన్విన్స్ చేస్తాం. అంతేగాని ఏం చెప్పావా అని ఎప్పుడు అనం, ఇలా అనుకుంటున్నామండి అని చెప్తాం. అలాగే అందరినీ కన్విన్స్ చేసుకుంటూ వాడు ఇచ్చిన దాంట్లో మంచి ఉంటే తీసుకుంటూ, మనం ఎప్పుడు కూడా రైల్లో ఉండి ఆలోచించాలి కానీ ప్లాట్ఫామ్ మీద ఉండి మాత్రం ఆలోచించకూడదు. ఎప్పుడు ఏ కొత్త టెక్నిక్ వచ్చినా సరే దాన్ని మనం అద్దుకుంటూ తీసుకుంటూ వెళ్తూ దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. అది మంచిదే కదా మనకి.